రాష్ట్రంలో ఇరవై నాలుగో రోజుకు చేరిన అంగన్వాడీల సమ్మె, ప్రభుత్వ బెదిరింపు చర్యలకు లొంగేది లేదు, అంగన్వాడీలు హెచ్చరిక. రాష్ట్రంలో అంగన్వాడీల సమ్మె ఇరవై నాలుగో రోజుకు చేరింది. పెదపూడి మండల కేంద్రంలో జరుగుతున్న అంగన్వాడీల సమ్మె కేంద్రాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రావతి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరించి అంగన్వాడీలకు కలెక్టర్ల ద్వారా నోటీసులు జారీ చేసి విధుల్లో చేరాలని, లేకపోతే చర్యలు తీసుకుంటామని బెదిరింపు ధోరణితో వ్యవహరిస్తుందని, దీనికి అంగన్వాడీలు బెదిరేది లేదని, సమ్మెను కొనసాగించి మరింత ముందుకు తీసుకెళ్తామని హెచ్చరించారు. జనవరి ఆరవ తేదీ నుండి జిల్లా కేంద్రంలో ఇరవై నాలుగు గంటల నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని చంద్రావతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కనకదుర్గ, మేరీరత్నం, సాయిలక్ష్మి, పద్మిని, గీతారాణి, విజయ, శ్యామల, బాంధవి, శాంతమ్మ, మండల వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెదపూడి మండలంలో అంగన్వాడీల సమ్మె ఇరవై నాలుగో రోజుకు చేరుకుంది. అయినప్పటికీ ప్రభుత్వం ఈ రోజు కూడా ఎలాంటి స్పందన లేకుండా నిన్న కాకినాడ సీఎం గారు వచ్చారు. అప్పుడు కూడా మా వాళ్ళంతా కూడా ఏదైనా శుభవార్త వింటామేమో, మన దగ్గరికి వస్తారేమో, ఏదైనా సమాధానం వస్తుందేమో అని ఎదురు చూసాం. కానీ ఆయన అంత లక్షలాది మంది, వేలాది మంది రోడ్డు మీద ఉన్నా పట్టించుకోకుండా, ఎలాంటి స్పందన లేకుండా, కనీసం మా వైపు కూడా చూడకుండా ఆయన వచ్చి పర్యటన చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. మమ్మల్ని ఎవరైనా చర్చలకి రమ్మని పిలుస్తాము అని చెప్తూనే ఎన్నోసార్లు విఫలం చేశారు. అక్కడ మా నాయకులు వెళ్ళడం కోసం అపాయింట్మెంట్ తీసుకున్నారు. అయినప్పటికీ అక్కడికి వస్తే అరెస్ట్ చేసే విధంగా వాళ్ళు అక్కడ యంత్రాంగాన్ని పెట్టుకుని మా వాళ్ళని అక్కడికి పిలవకుండా సమయం అయ్యే వరకు కూడా వేచి చూసాము. అక్కడికి మా నాయకులు వెళ్తారు, ఇద్దరు పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ అక్కడ వాళ్ళు ఆ, రమ్మని పిలవకుండా సమయం అయిపోయింది, వెళ్ళిపోయారని చెప్పడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. అలాగే లబ్ధిదారులకి ఈ రోజుకి కూడా మళ్ళీ ఫస్ట్ నెల వచ్చేసింది, ఇప్పుడు ఫస్ట్ తేదీ వచ్చింది. వాళ్ళకి లబ్ధిదారులకి ఎలాంటి పౌష్టికాహారం అందలేదు. ప్రీ స్కూల్ పిల్లలు కూడా విద్యకు దూరం అవుతా ఉన్నారు. ఈ రోజుకి ఎత్తులు బరువులు చూసిన పాపాన పోలేదు. నాలుగో తేదీ వచ్చిన వా పిల్లల పౌష్టికాహారం కానీ వాళ్ళ గ్రోత్ విషయం కానీ ఏది తెలియని సిబ్బంది అంగన్వాడీ సెంటర్లు ఎలా నిర్వహిస్తారనేది అధికారులు తెలుసుకోవాలి. ఇప్పటికైనా మా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించి మేము విధులకు హాజరవ్వాలంటే మా కనీస వేతనం డిమాండ్ పరిష్కారం చేసి విధుల్లోకి వెళ్లేలాగా చర్యలు తీసుకోవాలని. అలాగే ఈరోజు మా వర్కరు మనవడు పుట్టినరోజు జరిగింది. అది కూడా ఇక్కడ మేము టెంట్లో జరుపుకుని వాళ్ళు ఇక్కడ జరపడం జరిగింది. మేము కుటుంబానికి దూరంగా, మా కుటుంబ సభ్యులకు దూరంగా అన్ని పండుగల్ని కూడా ఇదే టెంట్లో జరుపుకుంటా ఉన్నాము. ఈ పరిస్థితి అయినా చూసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతూ సిఐటి మండల కన్వీనర్ రాజేశ్వరి.